హైదరాబాద్ అలాగే బెంగళూరు జట్ల మధ్య ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ జట్టు ఓటమి పాలైపోయింది. ముప్పై ఐదు పరుగుల తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమి పాలవ్వడం ఒక రకంగా హైదరాబాద్ జట్టు ఆటగాళ్ల అభిమానులకు ఒక నిరాశని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన పాట్ కమిన్స్ ఈ ఓటమి తీవ్రమైన నిరాశకు గురి చేసిందన్నాడు. అయితే టీ ట్వంటీ ఫార్మాట్లో ప్రతి మ్యాచ్ గెలవలేమని చెప్పాడు. ఇంతకీ ఏమన్నాడంటే, ఈ రాత్రి మాకు ఏదీ పెద్దగా కలిసి రాలేదు. బంతితో కొన్ని ఓవర్లలో ఎక్కువ పరుగులు ఇచ్చుకున్నాం. బ్యాటింగ్లో దురదృష్టవశాత్తు వరుస వికెట్లు కోల్పోయాం. ముందుగా బ్యాటింగ్ చేస్తే మాకు విజయావకాశాలు దక్కుతాయి. గత కొన్ని మ్యాచ్ల్లో మేము ముందుగా బ్యాటింగ్ చేయడం కలిసొచ్చింది. ఈ క్రమంలో మేము ముందుగా బౌలింగ్ చేయాలనుకున్నాం. ఈ మ్యాచ్లో మాకు ఏదీ కలిసి రాలేదు. జట్టు విజయాల తర్వాత కెప్టెన్గా నేను మాట్లాడితే, పరాజయాల తర్వాత కోచ్ డానియల్ వెటోరి మాట్లాడుతున్నాడు. మా కుర్రాళ్లంతా అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నారు. టీ ట్వంటీ క్రికెట్లో ప్రతి మ్యాచ్ గెలవాలి అంటే అసాధ్యం. ఈ పరాజయం గురించి అతిగా ఆలోచించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. దూకుడుగా ఆడటం మా శైలి. ఈ రోజు మాకు కలిసి రాలేదు అంతే. ఈ టోర్నీ ప్రారంభంలో మాకు ఓటములు ఎదురయ్యాయి. అయినా మేము అసాధారణ ప్రదర్శనతో విజయాలను అందుకున్నాం. మరోసారి అలానే పుంజుకుంటాం. ముఖ్యంగా విరాట్ కోహ్లీ మైదానంలో చాలా దూకుడు ప్రభావం చూపిస్తాడు. బహుశా తను బ్యాటింగ్లో ఎక్కువ పరుగులు చేసి ఉండకపోవచ్చు. కానీ మైదానంలో తను ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో ఆర్సీబీ జట్టు ఆటగాళ్లు తెలియకుండానే అతన్ని అతని ఆ మాటలకు, అతని ఫీల్డింగ్ వైఖరికి ప్రభావితం చెందుతూ ఉంటారు. నాకు తెలిసి ఈ పిచ్చెస్ పైన తనకు ఒక మంచి అవగాహన వచ్చింది. ఆ అవగాహన విషయాన్ని తన ఆటగాళ్ళతో పంచుకున్నాడు. విలువైన సలహాలు, సూచనలు ఇచ్చుంటాడు. అందుకే మమ్మల్ని చాలా తెలివిగా బోల్తా కొట్టించాడు అంటూ పాట్ కమిన్స్ పేర్కొన్నారు.